కింద పడితే ఉంటాయి మరి పెట్టిన ఉండేటట్లేవు ఇవి. కింద పడతాయి, కింద పడితే.
Hi friend, hi friend, Ugadi శుభాకాంక్షలు. ఉగాది పండుగ సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలని కోరుతున్నాను. ఇగో మేమైతే బావికాడికి పొద్దుగాలనే బావికాడికి వెళ్ళి మామిడాకులు తీసుకొని వచ్చినాం. ఇక తోరణాలు అయితే కట్టినాం. అట్లాగే మెయిన్ డోర్, ఇది మెయిన్ డోరు, ఇది మెయిన్ డోర్కు అయితే తోరణాలు కట్టినాం. ఇట్లే తూర్పు దిక్కున కూడా మెయిన్ డోర్ ఉంటుంది. ఇక్కడ కూడా తోరణాలు అయితే కట్టినాం. చూడండి ఫ్రెండ్స్, చూపెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? అట్లే దేవుళ్ళకైతే పూజ అయితే మబ్బులనే అయిపోయింది, పూజ చేసుకున్నాం. అయితే ఉగాది సందర్భంగా మేము పప్పు అయితే కట్టెల పొయ్యి మీద ఉడుకుతూ ఉడకబెడుతున్నాం. గ్యాస్ మీద ఉడికితే బాగుండదు. బచ్చప్పాలు కాలింది ఫ్రెండ్. ఇక పప్పు అయితే కట్టెల పొయ్యి మీదనే ఉడకబెట్టాలి, ఎందుకంటే గ్యాస్ మీద అయితే గ్యాస్ ఎక్కువ ఒడుస్తుందని. మళ్ళీ అదేవిధంగా కట్టెల పొయ్యి మీద ఉడకబెడితే టేస్ట్ బాగా వస్తుంది. బచ్చప్పాలు కూడా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి, మెత్తగా బాగా ఉడుకుతాయి కట్టెల పొయ్యి మీద. చిన్నమ్మలు బచ్చప్పాలు చేసుకుంటారా? పొయ్యి మాట పెడుతున్నావా? చూడండి ఫ్రెండ్స్, ఇటు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, బచ్చపల్లి చేసుకుంటారా మీరు?
చూడండి ఫ్రెండ్స్, ఇక పచ్చళ్ళకైతే బెల్లం తయారు చేస్తున్నాం. బచ్చప్పలకు కూడా బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుందని బెల్లం వేస్తున్నాం. చక్కెర వేస్తే బాగుంటుందా బచ్చప్పలలో, బెల్లమా?
బెల్లం వేస్తేనే బాగుంటుంది. బెల్లం
బెల్లం వేస్తే బాగుంటుందా? చక్కెర వేస్తే
చక్కెర వేస్తే బాగుండదు.
అవునా? ఇట్లా మెత్తగా చేసి మంచిగా బచ్చప్పలాలు వేసి చేయాలి ఫ్రెండ్స్. బెల్లం అయితే తయారీ అవుతుంది. మామిడికాయ పచ్చళ్ళు చిన్న చిన్నగా కోసి ఇదైతే రెడీ అయితే పెట్టుకున్నాం. కొబ్బరికాయ, సోంపు, వేపపూత, అలాగే ఇగో బెల్లము. ఇక సర్వల్ని అయితే నీళ్ళైతే పెట్టుకున్నాం, చేయాలి రెడీ చేయాలి అని అన్నీ రెడీ అయితే చేస్తున్నాం.
ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయ్యింది. ఉగాది పచ్చడి రెడీ అయ్యింది. ఈ కురాడు కుండ అంటారు. కురాడు కుండ ఉగాది పండుగకు పూజించాలి. దీనికి కూడా పూజ చేయాలి కుండకు. ప్రతి పండుగకు మేము పూజ చేసుకుంటాం. వెనకటి నుంచి ఆచారం వస్తుంది కాబట్టి వెనకటి పద్ధతులు మేము పాటిస్తున్నాం. ఏ పిండి అయితే విసుకుతున్నాం, రెడీ అవుతుంది.
కింద పడితే ఉంటాయి మరి పెట్టేయాలి. ఉండేటట్లేవు ఇవి. కింద పడతాయి, కింద పడితే.
ఇంకా పోయి.